Praise the Lord. Hyderabad, Secunderabad జంట నగర దేవుని పిల్లలందరికీ ప్రత్యేకమైన శుభములు తెలియజేస్తున్నాను. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ప్రతి నెల సెకండ్ సాటర్డే, రెండవ శనివారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. స్థలం సికింద్రాబాద్ తార్నాక, తార్నాక మెట్రో స్టేషన్ దగ్గర సల్మన్ హోటల్ ప్రక్కన ప్రెసిడెంట్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్. ఈ ఆరాధనకు అనేక వేల మంది ప్రజలు ఇప్పటికే తరలిచ్చి ఆశీర్వాదాలు పొందుకుంటున్నారు. రండి, సెప్టెంబర్ 13 ఉదయం 9 గంటలకు. గర్భఫలము లేక బాధపడుతున్నావా? దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. స్వస్థతల కొరకు ఎదురు చూస్తున్నారా? అద్భుతాల కొరకు ఎదురు చూస్తున్నారా? రండి, దేవుని బలమైన కార్యాలు పొందుకోనండి.
Praise the Lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మరి ప్రతి ఉదయం దేవుడు మనకు అనుగ్రహించే శ్రేష్టమైన వాగ్దానాలను బట్టి ఎంతో ఆత్మికంగా బలం పొందుకుంటున్నారని నేను నమ్ముతున్నానండి. మరి ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాం. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదించబడదువు. ప్రైజ్ the lord అండి. ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకిస్తున్నారు. మన దేవుడు ఎవరంటే మనల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. ఆయన నిన్ను కోరుకుంటున్నాడు కదా, సమస్త జనాల కంటే ఎక్కువగా నిన్ను ఆశీర్వదించాలని ఆయన ఆశిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆశీర్వాదం లేదని, దీవెన లేదని మరి ఒకవేళ కృంగిపోతున్నారేమో, నా పరిస్థితులు అందుకే ఇలా ఉన్నాయి, మరి ఆర్థిక పరిస్థితులు అలా ఉంటున్నాయి, మరి ఏ పని చేసినా సక్సెస్ అనేది నేను చూడలేకపోతున్నాను, ఆ ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, మరి చేతి పనిలో, అన్నిట్లో కూడా నా కుటుంబ రీత్యా, బిడ్డల రీత్యా ఎటువంటి ఆశీర్వాదం లేదు, దీవెన లేదు, మరి నా బంధువులు, స్నేహితులు, నా తోడు ఉన్న వారందరూ కూడా గొప్పగా ఆశీర్వదించబడ్డారు అని ఒకవేళ ప్రతిరోజు కలత చెంది కలవరపడుతున్నావేమో నానా, దేవుడు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నారు. దేవుడు అంటున్నారు, వారికంటే ఎక్కువగా, సమస్త జనుల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదించబడతావని దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. మన దేవుడు గొప్పవాడు. ఆయన పిల్లలైన మనల్ని దేవుడు ఎప్పుడు కూడా ఆశీర్వదించాలని చూస్తున్న గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. దేవుని బిడ్డలారా, ఇదిగో దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు, ఇస్సాకును ఆశీర్వదించాడు, యాకోబును ఆశీర్వదించాడు, అలాగే దావీదును ఆశీర్వదించాడు. అలాగే అదే దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వాదం గొప్పది కదా, అది ఎన్నటెన్నటిగా నిలుస్తుంది ఖచ్చితంగా మీ దేవుని బిడ్డలారా. అందుకే మరి దేవుడు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకు ఆశీర్వాదం లేదని దిగులు చెందుతున్నావు? వాళ్ళు దీవించబడ్డారు, వీళ్ళు దీవించబడ్డారని మరి దిగులుగా కూర్చున్నావు. నిన్ను సమస్త జనముల కంటే ఎక్కువగా నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. అన్ని విషయాల్లో, కుటుంబ రీత్యా, ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా, అలాగే ఒకవేళ సేవ చేస్తున్న వాళ్ళైతే సేవ రీత్యా, అన్ని రకాల దేవుడు నీకు ఆశీర్వాదాన్ని సమస్త జనముల కంటే ఎక్కువగా నీకు ఇవ్వబోతున్నాడు. మరి ఈ వాగ్దానాన్ని బట్టి మరి ధైర్యం తెచ్చుకుంటావా? దేవుని యొక్క మాటను నమ్ముతావా? అయ్యా, నీవు నన్ను అందరికంటే హెచ్చుగా ఆశీర్వదించబోతున్నందుకు నీకు వందనాలు యేసయ్యని. యేసయ్యకి thanks చెప్పండి. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును కాక. ప్రార్థన చేసుకుందామండి. Thank you father. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలయ్యా. ఈ ఉదయ కాలపు వేళ మీరిచ్చిన వాగ్దానం కొరకే వందనాలు. సమస్త జనముల కంటే ఎక్కువగా నువ్వు ఆశీర్వదించబడదు అని వాగ్దానం ఇచ్చావు. అవునయ్యా, అయ్యా మమ్మల్ని నువ్వు ఆశీర్వదించే దేవుడు, దీవించే దేవుడు. ప్రభా నీకు వందనాలయ్యా. అయ్యా ఈ వాగ్దానం ఎంతమంది రిసీవ్ చేసుకున్నారు వారందరి జీవితాల్లో నీ వాగ్దానం నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను. అయ్యా వారి ప్రతి జీవితంలో నీ యొక్క ఆశీర్వాదం రిలీజ్ అగును గాక ప్రభా. అయ్యా వ్యాపారాలు చేస్తున్న వారి వ్యాపారాలు దీవించు నాయన, చేతి పనులు చేస్తున్న వారి చేతి పనులు దీవించయ్యా. అయ్యా ఇదిగో తండ్రి, అయ్యా ప్రభా వ్యవసాయ పనులు దీవించు నాయన. అయ్యా కుటుంబాలను ఆశీర్వదించండి, వారి బిడ్డలను ఆశీర్వదించండి తండ్రి. నాయన ప్రభా ఈ వాగ్దానం వింటున్న ప్రతి వారికి నీ ఆశీర్వాదం వచ్చునుగాక, నీ దీవెన వచ్చునుగాక. వారి జీవితాలు ఏ కార్యాలైతే జరగకుండా ఉన్నాయో ఆ కార్యాలన్నీ కూడా జరుగునుగాక తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ గొప్ప కార్యాలు మీరు జరిగించినందుకు వందనాలు. ఈ ఉదయ కాలం ఎంతమంది ప్రభా ఈ దినం మ్యారేజ్ డేస్, బర్త్డే చేసుకున్నారు, వారందరి జీవితాల్లో ప్రభా నీ నూతన కార్యాలు రిలీజ్ అగునుగాక, నూతన దీవెనలతో వారు మీరు నింపుదురుగాక. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.